హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా నేను వీడియోస్ పెట్టగానే మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మనం సివిఆర్ గారి విధానంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం అనమాట. ఈ రోజు వచ్చి మనం మూడో స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. మనం స్ప్రే చేస్తున్న డేట్ వచ్చేసరికి జనవరి 13, 2026. వరి నాటుకున్న తేదీ వచ్చేసరికి డిసెంబర్ 7, 2025 అనమాట. సో ఈ రోజు మనం మూడో స్ప్రే చేసుకుంటున్నాం. దానికోసం మనం ఏమేమి తీసుకుంటున్నాం అంటే 200 లీటర్ల డ్రమ్ము తీసుకొని దాంట్లో ఒక 180 లీటర్లు నీరు నింపుకోవాలి. దాంట్లో ఒక 20 కేజీల లోపల మట్టి తీసుకోవడం జరిగింది. దాంతో పాటు 2 కేజీల వడ్లు, 2 కేజీల గోధుమలు వాటి మొలక కట్టించి మిక్సీలో వేసుకుని పేస్ట్ లా చేసుకున్నాం. ఆ ద్రావణాన్ని కూడా ఆ డ్రమ్లో కలుపుకోవడం జరిగింది. దాంతో పాటు ఒక అర కేజీ కుంకుడుకాయలు తీసుకొని దంచి ఉడకబెట్టుకొని ఆ ద్రావణాన్ని కూడా డ్రమ్లో కలుపుకోవడం జరిగింది. దాంతో పాటు ఒక అర లీటర్ ఫిష్ అమినో యాసిడ్ కూడా మనం దాంట్లో కలుపుకోవడం జరిగింది. దాంతో పాటు మనం 1 లీటర్ బనానా బయో ఎంజైమ్ కూడా మనం దాంట్లో కలుపుకోవడం జరిగింది ఫ్రెండ్స్. వీటినన్నింటిని కలుపుకున్న తర్వాత కర్ర సాయంతో బాగా తిప్పుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు తేరుకొని ఇచ్చిన తర్వాత సాయంతో వడగట్టుకుని ట్యాంకులో పోసుకోవడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా స్ప్రే చేసుకుంటున్నాం. మీరు చూడొచ్చు, ప్రతి కర్ర తడిసే విధంగా మనం స్ప్రే చేసుకుంటున్నాం అనమాట. అప్పుడే మనకు రిజల్ట్ వస్తుంది. డ్రమ్ములో కొన్ని కలుపుకున్నాం కదా, వాటి వల్ల ఉపయోగాలు ఏమిటంటే మనం ఫస్ట్ ఒక 20 కేజీలు లోపల మట్టి తీసుకుంటున్నాం. ఆ లోపల మట్టి వల్ల ఏంటంటే జిగట పదార్థం ఎక్కువ ఉంటుంది లోపల మట్టిలో. మనం వరి మీద మనం స్ప్రే చేసినప్పుడు ఏంటంటే ఆ మట్టి రేణువులు అనేవి ఆకుల మీద పడినప్పుడు ఏంటంటే అతుక్కుపోతుంది అనమాట. ఏదైనా పురుగు వచ్చి ఆకును తింటే వాటికి డైజెషన్ కాక చనిపోతుంది. ఎందుకంటే వాటికి లివర్, లంగ్స్ అనేది ఉండవు. ఒకవేళ డైరెక్ట్ ఈ మట్టి ద్రావణం వాటి మీద పడినప్పుడు ఏంటంటే చర్మం ద్వారా శ్వాస తీసుకుంటుంది. సో అప్పుడు వాటికి ఊపిరాడక చనిపోతుంది అనమాట. ఎటు చూసుకున్నా మనకి చీడపీడలు ఆల్మోస్ట్ మనకి కంట్రోల్ అయిపోతాయి. మనం వడ్లు గోధుమలు మొలకల ద్రావణం వాడాం కదా, దానివల్ల ఉపయోగాలు ఏంటంటే పిలకలు అనేవి అధికంగా వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే గ్రోతింగ్ ఏజెంట్ గా కూడా పనిచేస్తుంది. మనం ఫిష్ అమినో యాసిడ్ తీసుకున్న, బనానా బయో ఎంజైమ్ తీసుకున్న అది కూడా గ్రోతింగ్ ఏజెంట్ గా కూడా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం అర కేజీ కుంకుడుకాయలు తీసుకుని దంచి ఉడకబెట్టుకున్నాం కదా, సో అది వచ్చేసరికి ఏంటంటే మనకి కెమికల్ వాళ్ళకి ఏ విధంగా అయితే గ్రీనిష్ కలర్ ఉంటుందో ఆ విధంగా మనకి గ్రీనిష్ కలర్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే పెస్ట్ రిపెల్లెంట్ గా కూడా పనిచేస్తుంది అనమాట కుంకుడుకాయలు అనేది. మనం కలుపుకున్న ప్రతిదీ ఈ విధంగా మన పంటకు ఉపయోగపడుతుంది అనమాట. మీరు చూడొచ్చు మన పంట అనేది కూడా ఎలా ఉందనేది కూడా మీకు ఇప్పుడు చివరిలో వచ్చేసరికి మొదట్లో మనం నాటుకున్నప్పుడు ఎలా ఉంది, మొదటి స్ప్రే అప్పుడు ఎలా ఉంది, రెండో స్ప్రే అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు మూడో స్ప్రే అప్పుడు ఎలా ఉంది అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.